No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో moksha farms నుండి 2 టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సుమారుగా 60 పెట్టల బ్యాచ్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో మొత్తం మీరు చూస్తున్నది వచ్చేసి అంటే కొన్ని పెట్టలని శాంపిల్గా చూపించడం జరుగుతుందండి. మీకు ఏదైనా పెట్ట కావాలనుకుంటే వీటిలో మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు. అలాగే మరికొన్ని పెట్టలు అయితే నిన్న ఒక వీడియో చేశాను. ఇంకొన్ని పెట్టలు వచ్చేసి రేపు ఒక వీడియో వస్తుందండి. మీకు వీటిలో ఏదైనా పెట్ట కావాలి అనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తాను. చౌదరి గారి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ లోపు ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మొత్తం 60 పెట్టల బ్యాచ్ అండి. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం, మంచి డబల్ బాడీ వచ్చే పెట్టలుగా moksha farms నుండి అర్జున్ అన్న అయితే మనతో వివరించారండి. వీటిలో కన్నె పెట్టలు ఉన్నాయి. ఒకసారి రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. రంగులు చూసుకున్నట్లయితే కాకులు, పచ్చకాకులు, సేతువాలు, డేగలు, పాలబ్రాసులు, రసంగులు అన్ని కలర్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్ కూడా ఈ వీడియోలో అయితే మీకు పెట్టలను అయితే చూపించడం జరుగుతుంది. పెట్టలు మాత్రం అన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారండి. కన్నె పెట్టలు వచ్చేసి ఒక నెల, నెల 15 రోజుల్లో గుడ్లు పెడతాయని చెప్తున్నారండి. నెల నుండి 2 నెలల మధ్యలో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న కన్నె పెట్టలు ఉన్నాయి. అలాగే 1 లేదా 2 సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్ని పెట్టలు అయితే ఫోటోలు, వీడియోలు చూపించడం జరుగుతుంది. మీరు నిదానంగా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే అన్ని పెట్టల ఫోటోలు, వీడియోలు వీడియో చివరి వరకు చూపించడం జరుగుతుంది. పెద్ద పెట్టలు వచ్చేసి 3 నుండి 3.5 కేజీలు, 4 కేజీలు కూడా ఉంటాయని చెప్తున్నారండి. కొన్ని పెట్టల బరువులు వచ్చేసి 3 నుండి 3.5 కేజీలు. అన్నీ కూడా మంచి డబుల్ బాడీ పెట్టలుగా చెప్తున్నారు. కన్నె పెట్టలు కూడా నెల నుండి 2 నెలల మధ్యలో ఖచ్చితంగా గుడ్లు పెడతాయని చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఈ పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే మన రెండో బ్రాంచ్ వచ్చేసి గన్నవరంలో ఉందండి. గన్నవరం దగ్గర నందమూరులో అయితే రెండో బ్రాంచ్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ పెట్టల యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే యావరేజ్గా 3,500 నుండి 5,500 రూపాయల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. 3,500 రూపాయల నుండి 5,500 రూపాయల మధ్యలో ఉంటాయండి. 1, 2 పెట్టలు కావాలన్నా కూడా ఇస్తారు. కానీ 5,000 రూపాయలు పడుతుందండి. 1, 2 పెట్టలు కావాలన్నా ఇస్తారు, 5,000 రూపాయలు పడుతుంది. అలా కాకుండా బల్క్గా ఒక 10 పెట్టలు తీసుకుంటే, బల్క్గా ఒక 10 పెట్టలు తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఒకటి కావాలన్నా ఇస్తారు, రెండు కావాలన్నా ఇస్తారు. రేట్లు వేరియేషన్ ఉంటుంది. మీకు కావాల్సిన పెట్టని స్క్రీన్ షాట్ తీసి పెడితే క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్స్ని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.